Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త వారు ఎవరు చూస్తున్నా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే అస్సలు అప్లోడ్ చేయడం అవ్వట్లేదండి, వర్క్ అంత వర్క్ ఉంది. నేను వేరే వర్క్ చేస్తానని చెప్పాను కదండి, ఆ వర్క్ అయితే ఫుల్గా ఉంది. ఎందుకంటే ఆడిట్స్ అయ్యి జరుగుతున్నాయి అన్నమాట. అవన్నీ లెక్కలు అవి అన్నీ అబ్బా, అలాగే రాతలు బుక్స్ అవి అన్నీ రాసేసరికి చాలా టైం పట్టేస్తుందండి. ఇప్పుడైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాము, బ్లౌజెస్ కోసం చెప్పుకుందామండి. నా వర్క్ కోసం ఎంత చెప్పినా తరగదు. ఇదైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒకే ఫ్యామిలీలో ముగ్గురు అండి. చూస్తున్నారు కదా, ఇదైతే వాళ్ళ కోడలదండి. హ్యాండ్స్ ఇలా కావాలని చెప్పి నాకైతే పిక్ పెట్టింది. అలాగే బ్యాక్ సైడ్ కూడా పోట్లీ బాల్స్ పెట్టి స్క్వేర్ నెక్ పెట్టింది అనమాట. సేమ్ అలాగే స్టిచ్చింగ్ అయితే చేశానండి. హ్యాండ్స్ అయితే భలే వచ్చాయండి నీట్గా. కుచ్చిళ్ళు మనం విడదీసినా కూడా విడట్లేదు, అంత బాగున్నాయి. శారీ కూడా ఎలా చెప్తే అలా వింటుంది. శారీ బ్లౌజ్ ఆ రెండు కూడా అవేనండి. దానికి పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. అలాగే ఇవి థర్డ్ పర్సన్ అండి, వాళ్ళ అత్తయ్య అనమాట. ఇది శారీలో ముక్క ఏదైతే ఉందో అదే కుట్టమని చెప్పారు, దానికి లైనింగ్ ఇచ్చేశారు. అలాగే ఆవిడ ఏంటంటే గుచ్చుకుంటూ వేసుకోలేరనమాట, అందుకని చెప్పి వద్దనేస్తే మళ్ళీ వాళ్ళ అక్కగారు ఏమొచ్చి, లేదు చీరలో ముక్క అంచుంది కదా కుట్టించుకో, లేదంటే బాగోదు ప్లెయిన్ ముక్క దాని మీద కంటే, అప్పుడు మళ్ళీ కుట్టమంటే కుట్టానండి మెరూన్ కలర్ది. అలాగే ఈ శారీ అయితే చిన్నది గుచ్చుకుంటున్నట్టుంది, అందుకని చెప్పి అసలు వద్దనేసారు. కావాలంటే తర్వాత మళ్ళీ కుట్టించుకుంటానని ఒక ప్లెయిన్ పీస్ అయితే ఇచ్చారు. ఒకటి కాదు రెండు ఇచ్చారు, ఇదొకటి, అలాగే గ్రీన్ కలరు పావుటంచులో డార్క్ గ్రీన్ కలరు వచ్చిందనమాట. ఆ గ్రీన్ ఒకటి ఇదొకటి ఇచ్చారు. ఇది తిరుపతిలో ఇస్తారు కదండి కళ్యాణం చేసుకుంటే ఆ పీస్ అనమాట. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే హ్యాండ్స్కి హమ్మింగ్ లేకుండా చాలా చిన్న పావించిది ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. మొత్తం మీద ఆరు ప్లెయిన్ బ్లౌజులు, అలాగే మూడు శారీస్, లైనింగ్ బ్లౌజులు రెండు ఇచ్చారండి. ఇవన్నీ ప్లెయిన్ బ్లౌజులే వాళ్ళ అత్తయ్య గారివి. ఇవేంటంటే ఎప్పుడు ఒక వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారే కుట్టించుకుంటారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి. ఇప్పుడు ఈవిడ ఇచ్చారు కదా, నెక్స్ట్ టైం వాళ్ళ పాప ఇస్తారు. నేను చాలా వీడియోస్లో పెడుతూ ఉంటాను అనమాట, వాళ్ళ పాప ఊరి నుంచి తీసుకొచ్చి ఇస్తుందని, వాళ్ళవే అనమాట ఇవన్నీ కూడాను. చూస్తున్నారు కదా, శ్రావణ మాసం కని చెప్పి ఇవన్నీ కుట్టించుకున్నారు. మనకైతే ఇరవయో తారీఖు ఇచ్చిమన్నారండి, నాకు అవ్వక ఇవ్వడం అయితే అవ్వలేదు. చూస్తున్నారు కదా, ఇదే ఆ గ్రీన్ కలర్ బ్లౌజు శారీకి కరెక్ట్గా సూట్ అయింది. ఈ క్రీమ్ కలర్ కూడా అనమాట. రెండు పవిటంచులో ఉన్నాయని చెప్పి రెండు కూడా కుట్టమన్నారు. ఏది నప్పితే అది వేసుకుంటానని. నచ్చితే వీడియో లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you for watch.